హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను నా డైలీ రొటీన్ షేర్ చేసుకుంటూ నాకు తెలిసిన ఆరోగ్య చిట్కాలేంటో మీతో షేర్ చేసుకుంటానండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్తారు. కానీ ఈ రోజుల్లో చాలామంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో చెప్పే చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే చాలా మంచి జరుగుతుంది. మీరు 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఆయుర్వేద గ్రంథాల్లో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో చిటికెడు జీలకర్ర వేసి తాగడం వల్ల మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. బరువు తగ్గాలి అనుకునేవారు గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు వేసుకొని తాగితే శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆయుర్వేద గ్రంథాల్లో ఉసిరికాయ అతి ముఖ్యమైనది. మన ఆరోగ్యానికి ఉసిరికాయ అమృతంతో పనిచేస్తుంది, అమృతంలాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ వారంలో ఒక్క రోజున ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినాలి. దీనివల్ల మన శరీరం చాలా బలంగా తయారవుతుంది. ఉసిరికాయ జ్యూస్ అయినా తాగొచ్చు. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఉసిరికాయను తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినాలి. కీళ్ళ నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలు ఉన్నవారు ద్రాక్ష పండ్లను తింటే చాలా మంచిది. తరచూ ద్రాక్ష పండ్లను తింటూ ఉంటే కీళ్ళ నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలు త్వరగా తగ్గే అవకాశం ఉంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. ఇలా తినడం వల్ల మీరు తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. వారానికి ఒకసారి వాము తింటే కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది. అజీర్ణం సమస్య ఉండదు, డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, అలానే గ్యాస్ ట్రబుల్ సమస్య కూడా ఉండదు. అలాగే వారానికి 2 సార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి. దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయ నంచుకొని తినండి. దీనివల్ల మీ శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక చిన్న ఉల్లిపాయను తినండి. అలాగే వారానికి 2-3 సార్లు వేయించిన పల్లీలను తినండి. దీనివల్ల మీ శరీరానికి మంచి పోషకాలు లభిస్తాయి. కడుపు నొప్పి త్వరగా తగ్గిపోవాలంటే జీలకర్ర మరియు పంచదారను కలిపి తింటే కడుపు నొప్పి వెంటనే తగ్గిపోతుంది. వాము ఉప్పు కలిపి తిన్నా కడుపు నొప్పి త్వరగా తగ్గిపోతుంది. మీ శరీరం పైన ఏమైనా గాయాలైతే నెయ్యిలో కర్పూరం పొడిని వేసి పేస్ట్ లాగా తయారు చేసి గాయం పైన రాయండి. ఇలా చేస్తే గాయానికి చీము పట్టకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా త్వరగా నయమైపోతుంది. అలాగే మీ శరీరం మీద ఎక్కడైనా వాపు ఉంటే కర్పూరం పొడిని పేస్ట్ లాగా తయారు చేసి వాపు ఉన్న ప్రదేశంలో రాయండి. దీనివల్ల వాపు వెంటనే తగ్గిపోతుంది.
ప్రతిరోజు ఆకుకూరలను ఆహారంలో భాగంగా చేసుకోండి, చాలా మంచిది. క్యారెట్ తిన్నా చాలా మంచిది, కళ్ళకు కూడా చాలా మంచిది. మధ్యాహ్నం 12 నుంచి 1 గంట లోపు భోజనం చేసేయాలి. అదేవిధంగా రాత్రి 7 గంటల నుండి 8 గంటల లోపే భోజనం ముగించాలి. ఈ సమయంలో తినడం వల్ల ఆహారం సులువుగా జీర్ణమవుతుంది. శరీరంలో పోషకాలు కూడా బాగా గ్రహించబడతాయి. పరగడుపున మంచినీళ్ళు తాగడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఖాళీ కడుపుతో మంచినీళ్ళు తాగడం వల్ల పెద్ద పేగు శుభ్రపడి మీరు తినే ఆహారంలో పోషకాలను గ్రహిస్తుంది. అలాగే కొత్త రక్త కణాలు ఏర్పడతాయి. పొద్దున్నే కనీసం అర లీటర్ నీటిని తాగడం వల్ల శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది. ఇది బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. నెయ్యి తింటే బరువు పెరుగుతారేమోనని అనుకుంటారు, కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే త్వరగా ముసలితనం రాదు. మీకు బాగా జలుబు ఉన్నా, దగ్గు సమస్యలు ఉన్నా ఒక స్పూన్ పెరుగులో కొంచెం బెల్లం కలుపుకొని 2 పూటలా తినండి. దీనివల్ల జలుబు సమస్యలు తగ్గుతాయి. అలాగే దగ్గు సమస్యలు త్వరగా తగ్గిపోతాయి. అలాగే రోజుకి కనీసం 3 నుండి 4 లీటర్ల నీటిని ఖచ్చితంగా తాగాలి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆహారం తింటూ మంచినీరు తాగకూడదు. దీనివల్ల నీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. భోజనం చేసే అరగంట ముందు మాత్రమే మంచినీరు తాగాలి. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది. మీ శరీరంలో ఉన్న కొవ్వు త్వరగా కరిగిపోవాలంటే మీరు వండే కూరల్లో కారానికి బదులుగా పచ్చిమిర్చిని వాడండి. వీటిలో మంచి పోషకాలు ఉంటాయి. మనకు హాని చేసే కొవ్వును త్వరగా కరిగిస్తాయి. బొప్పాయి పాలను పులిపిర్లు ఉన్న చోటన రాస్తే కొన్ని రోజులకు అవి రాలిపోతాయి. రోజు ఒక చిన్న అల్లం ముక్క తినడం వల్ల రక్తంలో ఉన్న ఇన్ఫెక్షన్ అన్నీ తొలగిపోతాయి. మీకు బాగా నిద్ర పట్టాలంటే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కర్పూరం వాసన చూసి పడుకోండి. దీనివల్ల మీకు మంచి నిద్ర పడుతుంది. ఉదయం వచ్చే సూర్యకిరణాలు మీ శరీరానికి తగలాలి. దీనివల్ల మీ ఎముకలు గట్టిపడతాయి. పచ్చి బఠానీలు, పప్పు దినుసులు, మొలకెత్తిన పెసలు, బాదం పప్పు, పాలకూర వంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. వీటిలో ఎక్కువగా విటమిన్లు ఉంటాయి. అలాగే మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా ఆకుకూరలు ఉండాలి. వారంలో 2 సార్లైనా ఇంట్లో ఆకుకూరలు వండుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. అన్ని ఆకుకూరల కంటే పాలకూర చాలా మంచిది. పాలకూరను తినడం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి. అన్ని పండ్ల కంటే జామ పండు చాలా మంచిది. జామకాయలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. ఈ విటమిన్లు మెదడుకు రక్త సరఫరాను పెంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే చిగుళ్ళ నుంచి రక్తం కారేవారికి జామకాయ మంచి ఔషధం. జామ ఆకులను పేస్ట్ లాగా తయారు చేసి ముఖానికి రాసుకుంటే ముఖంపై ఉన్న నల్లటి మచ్చలు తొలగిపోతాయి. గుండె బలహీనంగా ఉన్నవారు ప్రతిరోజు కూడా ఒక జామ పండును తింటే చాలా మంచిది. అలాగే అన్ని కూరగాయల్లో బెండకాయ చాలా మంచిది. చక్కెర వ్యాధి ఉన్నవారు రోజు ఒక బెండకాయను తినండి. దీనివల్ల మీకున్న చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంది. షుగర్ వ్యాధి ఉన్నవారు ఉన్నవారికి ఇది ఒక ఉత్తమ ఔషధం. అలాగే బరువు తగ్గేందుకు కూడా ఇది బాగా సహాయపడుతుంది. కిడ్నీ వ్యాధులను అరికడుతుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజు ఒక బెండకాయని తినడానికి ప్రయత్నించండి. ఒక బెండకాయ తినకపోతే వారంలో ఒక 2-3 సార్లు బెండకాయ ఫ్రైని వండుకోండి. ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే మీ శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. కొబ్బరిలో ఉన్న ఫైబర్ వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మతిమరుపు సమస్యలు దూరం అవుతాయి. మెంతి కూర కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మెంతికూరలో కాల్షియం, ఐరన్ అలాగే ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది కీళ్ల నొప్పులను నయం చేస్తుంది. యూరినరీ ఇన్ఫెక్షన్లతో బాధపడేవారు ప్రతిరోజు ఒక గ్లాస్ నీటిలో యాలకుల పొడిని కలుపుకొని తాగితే మంచి ఉపశమనం లభిస్తుంది. మీకున్న తెల్ల వెంట్రుకలు నల్లగా మార్చుకోవాలంటే రోజు స్నానానికి ముందు ఉల్లిపాయ పేస్టును జుట్టుకు పట్టించుకొని కొద్దిసేపటి తర్వాత స్నానం చేస్తే వెంట్రుకలు నల్లబడతాయి. నాకు తెలిసిన ఆరోగ్య చిట్కాలను అయితే షేర్ చేశానండి. మీకు ఏ టిప్ నచ్చిందో నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.